ఇక్కడ చూడండి ఎంత పెద్ద లిఫ్ట్. మాకు ఈ లిఫ్ట్ 50 లక్షలైందండి. ఎందుకు పెట్టాము అంటే కస్టమర్కి ఫోల్డింగ్ చేయకుండా పరుపు పంపించాలి, తర్వాత ప్రెస్సింగ్ చేయకుండా పరుపు పంపించాలి, రోలింగ్ చేయకుండా పరుపు పంపించాలి. వాటి వల్ల లైఫ్ పరుపు ప్రెస్సింగ్ చేయడం వల్ల 50% తగ్గిపోయింది, రోలింగ్ చేయడం వల్ల 30% తగ్గిపోయింది, అందువల్ల ఫోల్డింగ్ చేయడం వల్ల 100% తగ్గిపోయింది. అందుకని మేమేం చేస్తున్నాం అంటే ఇంత పెద్ద లిఫ్ట్ పెట్టుకొని ప్రతి పరుపు కూడా ఇట్లాగే తీసుకెళ్తాం. ఒక పరుపు మోయాలన్నా కానీ 50-60 కిలోల నుంచి 100 కిలోల దాకా ఉంటుంది. ఇలాగ లిఫ్ట్లో తీసుకెళ్ళి లిఫ్ట్లోనే తీసుకొస్తాం. ప్యాకింగ్ యూనిట్లో నుంచి ఇంకో ఫ్లోర్లోకి వెళ్తున్నామండి. ప్యాకింగ్ మెటీరియల్ దగ్గర ఉన్నామండి. అంటే జిప్ కవరు, యాక్సిరీస్, బెడ్షీట్లు, ప్రొటెక్టర్లు, టాపర్లు, పిల్లో కవర్స్, ఇన్ని రకాలు మనం ఇవ్వటానికి మెయిన్ రీజను మా వేర్ హౌస్ అండి. ఈ వేర్ హౌస్ లో స్టిచ్చింగ్ మిషన్లు ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, కటింగ్లు చేయటం, కుట్టడం, ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి. మొత్తం కూడా ఇవన్నీ కూడా జిప్ కవర్లు. మీరు 78, 72, 2 ఇంచెస్ అడిగారు, కింద ఇచ్చేస్తాం. 4 ఇంచెస్ అడిగారు, ఇక్కడ 6 inches, 8 inches, 10 inches, 12 inches, ఇవన్నీ కూడా లైన్ వారీగా అన్ని రకాలు నీట్గా సర్ది ఉంటాయండి. ఏ సైజు అడిగినప్పుడు ఆ సైజు రోజు ఇట్లా ఏ తగ్గుతూ ఉంటే ఆ స్టిచ్చింగ్ వాళ్ళు కుడతా ఉంటారు అనమాట. ఇది వచ్చేసరికి బెడ్షీట్లు, 3 in 1 బెడ్షీట్లు ఇస్తున్నాం కదా, 2 కలర్స్, ఈ 2 బెడ్షీట్లు, ఈ కంఫర్టర్, డూయట్ కవర్లు, ఇవన్నీ పిల్లో ప్రొటెక్టర్లు అనమాట. అలాగే కాట్ కవర్స్. ఎక్కడ మీకు చిన్న ఈ రోజే కాదండి, ఎప్పుడు షూటింగ్ అని కాదు, ఏ రోజు కూడా చిన్న మరక, బల్లి, దోమ కూడా ఉండదండి. అంత పకడ్బందీగా మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే పరుపు అనేది నా దగ్గర నుంచి పరుపు వచ్చినాక కొన్ని సంవత్సరాల పాటు మీ ఇంట్లో ఉండాలి. లోపల ఏదైనా సరే బ్యాక్టీరియా కానీ ఉంటే లైఫ్ లాంగ్ మనం అనుభవించాలి. అందుకని అలా రాకుండా చేస్తాను అనమాట నేను. ఇప్పుడు ఇవన్నీ జిప్పు కవర్లు మా కుట్టే మిషన్లు అండి. ఇవన్నీ ఆ బల్ల మీద కటింగ్ చేసుకొని దీని మీద స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాము. హెవీ జిప్ కవర్ మిషన్లు అండి. మామూలు జిప్ మిషన్లు పనిచేయవండి. ఒక్కొక్క మిషన్ 50 నుంచి 70-80 వేలు దాకా ఉంటాయండి. అలాంటి హెవీ మిషన్లు కాబట్టి మీ జిప్పు కవర్లు అంతంతలా మందాలి కుట్టడానికి కుదిరిద్దండి. అలాగే బెడ్షీట్లు, ప్రొటెక్టర్లు, టాపర్లు, బెడ్ మ్యాట్లు, ఫ్లోర్ పిల్లోలు, ప్రతిదీ కూడా మనం స్టిచ్చింగ్ ఇవన్నీ చేస్తామండి. దాదాపుగా ఈ ఒక 10 మిషన్లు దాకా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ లాటెక్స్ పిల్లోస్ ఇవన్నీ ఉంటాయండి, ఫోములు అన్నీ ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ లాటెక్స్ పిల్లోస్ అనమాట. ఎంత క్వాలిటీ ఉంటాయి చూడండి లాటెక్స్ పిల్లోస్. మేము ఎంత పకడ్బందీగా ప్యాకింగ్ చేసాం చూడండి. ఈ పిల్లోస్ వాసన పీల్చి పట్టుకుంటే అసలు అమ్మటానికి కూడా మనసు రాదనమాట. ఇంత మంచి పిల్లోస్ అనిపిస్తుంది, మిస్ అవుతామో అనిపిస్తుంది. అంత మనం ఇప్పుడు మన చిన్నప్పుడు కనుక మామిడికాయలు డజన్ కొనుక్కుంటే మంచి కాయలు ఒకటి ఉంచుకుంటాం మనం, <laughs> మిగతా ఇంట్లో వాళ్ళకి ఇస్తాం. అట్లాగే అంత అద్భుతమైన క్వాలిటీ కాబట్టి అలా అనిపిస్తుంది. కస్టమర్ మా దగ్గర పరుపు తీసుకుంటే 100% ఆనందపడాలి. కస్టమర్ రివ్యూస్ చూడండి, అన్నీ మీకు అర్థం అవుతా ఉంటాయి.
అసలు ఈ పరుపుల కంపెనీ వాళ్ళ మోసాలు కొంత వరకు బయటికి తీస్తున్నారు మీరు. జనానికి చాలా ఉపయోగం జరుగుతుంది సార్.
<laughs>
నేనే క్లాసులు చూపిస్తున్నా వీళ్ళందరికీ మీ వీడియోలు.
Okay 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 sir, okay.
ఈ Sathupalli పెట్టారు యమ దోపిడీ. ఈ రీబాన్ అంటే ఏంటి, లాటెక్స్ ఏంటి, మెమరీ ఫోమ్ ఏంటి, ఇవన్నీ ఈ అసలు ఏంటి ఈ మోసాలని తెలియజేశారు.